అవునా? దేవుడు నీకు ద్వారం తెరవబోతున్నాడు. ఆమేన్. నీకు తెరుస్తాడు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇదిగో నేను కూడా చెప్తున్నాను, దేవుని కోసం నువ్వు కష్టపడుతున్నావా? దేవుని పరిచర్య కోసం కష్టపడుతున్నావా? ఏదైనా ప- పర్లేదు, నువ్వు దేవుని కోసం నువ్వు కష్టపడుతున్నావా? దేవుని సేవకుని కొరకు రూపాయి ముందుకు దేవుని పని కట్టడానికి సేవకుడికి వెనుదడుతున్నావా? సరే, నేను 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 చూసుకుంటా పదండి అని చెప్తున్నావా? గుర్తుపెట్టుకో, నీ చెయ్యి దేవుడు వదిలిపెట్టడు. గుర్తుపెట్టుకో, నీ తరతరాలను దేవుడు పోషిస్తాడు, ఏమాత్రం వదిలిపెట్టడు. పరిచర్య చేసేవాడిని దేవుడు ఎప్పుడు వదిలిపెట్టడండి, ఎన్నటికీ దేవుడు వదిలిపెట్టడు. చూడండి, అడుగుతున్నాడు, నీకేం కావాలమ్మా? పిల్లలు లేరయ్యా, దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీకు కూడా చెప్తున్నాను, నీవు ఎంతగా దేవుని కోసం కష్టపడ్డావో, పడుతున్నావో, నీ ప్రయాస దేవునికి తెలుసు, నీ కష్టం దేవునికి తెలుసు, నీ ఇబ్బంది తెలుసు, నీ యొక్క ప్రతిదీ తెలుసు, ఎంత శ్రమ పడ్డావో దేవునికి తెలుసు. అయితే గమనించుకో, గుర్తుపెట్టుకో, నీ లోటులన్నీ దేవుడు పూడ్చబోతున్నాడు. నీ లోటులు మొత్తం పూడుస్తాడు. నువ్వు అద్భుతమైన కార్యాన్ని చూస్తావు.